కన్న బిడ్డలను అమ్ముకుంటున్న కసాయి తండ్రి. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం మీనగల్లు ఎస్టీ కాలనీలోని రవి వెంకమ్మ దంపతులు నివాసముంటున్నారు. వీరికి ముగ్గురు సంతానం కాగా వారిలో ఫస్ట్ జన్మించిన మగబిడ్డను పురిటిలోనే అమ్మేసినట్లు గ్రామస్తులు తెలిపారు. ఇందులో భాగంగా నిన్న సాయంత్రం హైదరాబాద్కు చెందిన గుర్తు తెలియని వ్యక్తికి రెండో సంతానమైన 7 సంవత్సరాల వయసు గల మగబిడ్డను 1,00,000 రూపాయలకు అమ్మేసినట్లు గ్రామస్తులు తెలియజేశారు. ఈ విషయంపై ఆ బాలుడి కన్న తల్లిని ప్రశ్నించగా, డబ్బులైతే మాకు ఇవ్వలేదు, మా భర్తను నా కొడుకుని హైదరాబాద్కు తీసుకెళ్లి మీ భర్త చేత డబ్బులిచ్చి పంపిస్తామని చెప్పి వాళ్లను తీసుకుని వెళ్లినట్లు ఆమె భార్య వెంకమ్మ తెలిపారు. అయితే ఈ విషయంపై స్థానిక ప్రజలు మాట్లాడుతూ గతంలో కూడా వాళ్ల పెద్ద కుమారుని అమ్మివేసి కొంతకాలం గడిచిన తర్వాత మళ్లీ మరో కుమారుణ్ణి అమ్మేయడంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. ఇదే విధంగా పిల్లలను అమ్ముకుంటుంటే రేపు మా పిల్లలను కూడా ఇదే విధంగా అమ్మివేస్తే మాకు దిక్కు ఎవరని వారు ప్రశ్నిస్తున్నారు. ఈ విషయంపై ఉన్నతాధికారులు స్పందించి ఈ విషయంపై తగు చర్యలు తీసుకోవాలని వారు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్టీ సామాజిక వర్గానికి ఎంతో మేలు చేయాలనే ఉద్దేశంతో వారికి అనేక సదుపాయాలు కల్పిస్తున్నారు. వాటిని సద్వినియోగం చేసుకోవటంలో విఫలమవుతున్నారు. అయితే సంబంధిత అధికారులు ఇటువంటి వారికి అవగాహన కల్పించి వారిని అభివృద్ధి పదంలో నడిపించడంలో విఫలమయ్యారని స్థానిక ప్రజలు వాపోతున్నారు.
ఇది 4 గంటల దాకా ఉన్నారా ఉన్నారా పిల్లల్ని తీసుకుపోయి ఒక అతను వచ్చి తీసుకుపోయాడు. కానీ ఇంటికాడ తీసుకుపోయేసి ఏడ అమ్మేశాడో తెలీదు.
ఆయన ఏమో మాస్క్ వేసుకొచ్చి తీసుకొచ్చాడు.
కానీ ఏదైనా మార్గం చేస్తారా లేదా?
వాళ్ళు చుట్టం అని చెప్పి వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు.
అది మాస్క్
మాస్క్ వేసుకోన్నారా?
మాస్క్ వేసుకొని
వేసుకున్నాడు.
చెప్పు.
రూపాయలకి 1,00,000 రూపాయలకి అమ్మేట్టుగా తెలిసింది మాకు.
ఆ?
1,00,000 రూపాయలకి అమ్మారు.
ఉమ్.
ఇంకా అతను ఇంకా ఈ ఊరికి రాలేదు, ఇక్కడికి రాలేదు.
అది రేపు వస్తాడో ఎల్లుండి వస్తాడో తెలియదు.
దాని అతనికి పరిష్కారం ఏంది దాన్ని బట్టి రేపు మా బిడ్డలు కూడా ఇట్టే
ఇదే అన్న, ఇంతకు ముందే వేరే అబ్బాయిని అమ్మినాడు, వాళ్ళ చిన్న కొడుకునేదా?
వాళ్ళు చిన్న కొడుకుని కూడా అమ్మేశాడు.
ఫస్ట్ ఒక నమ్మేశాడు.
ఉమ్.
ఇది రెండోది జరగటం. ఇది మినగలదు. ఇది ఫస్ట్ ఒక అబ్బాయి నమ్మేశాడు, మళ్ళీ రెండో నమ్మాడు.
ఉమ్.
ఇది మళ్ళీ పిల్లకాయలు తిరుగుతుంటారు. అప్పుడు పరిస్థితి ఏందా? ఎవరిని అడగాలి చెప్పు. అందుకని ఉండి ఏదైనా భయం పెట్టండి, భయం పెట్టండి, లేకపోతే కేసు అని పెట్టండి. అది అటెండ్ చేయండి, పోలీస్ కేసు అని పెట్టండి, లేకపోతే పిల్లల్ని పిల్లల్ని పోలా. అది ఈరోజు ఇది జరిగితే ఇంకో రోజు ఏం జరగదు.
ఉమ్.
ఆయన పేరు రవి.
ఉమ్. పిల్లోడిని ఏం చేశారమ్మా మీ ఆయన?
పిల్లడు మా ఆయన ఏం చేయలేదు. ఒక ఆయన వచ్చాడు, ఆయనతోటే తీసుకొని వెళ్ళాడు.
ఉమ్. ఉమ్.
అంతే. 1,00,000 రూపాయలకి ఏమో అమ్మలేదు, డబ్బుల గురించి ఏమో అనుకోలేదు.
ఉమ్. పిల్లోడిని ఇచ్చేసారు వాళ్ళకి.
పిల్లోడిని మాత్రం తీసుకొని వెళ్ళారు.
ఉమ్. ఎన్ని సంవత్సరాలు మా అబ్బాయికి?
7 సంవత్సరం.
ఉమ్. అబ్బాయి పేరు?
వెంకటేశులు.
ఉమ్.
పేరు తెలవదు సార్ నాకు.
ఏ ఊరు అయిందా?
అయింది మేము ఉండే ఊరి పేరు కూడా గుర్తు రావటంలా.
సార్ మాది మినగల్లో. ఇక్కడ పిల్లకాయలని అమ్మే ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయన వాళ్ళ బిడ్డలు నమ్మేశాడు. రేపు మా బిడ్డలు నమ్మడని గ్యారంటీ ఏంది? అలాంటి వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. బళ్ళకి బానియాలన్నా కానీ భయం వేస్తుంది. ఆ రోడ్ల మీద ఏం జరగద్దో కూడా మాకు అర్థం కావట్లేదు.
ఏందమ్మా?
అలా చేసేస్తున్నాడు. వాళ్ళ బిడ్డల వారికి ఏమైనా చేసుకుంటాడు, రేపు మా బిడ్డల కాడికి వస్తాడని మాకు డౌట్గానే ఉంది, భయంగానే ఉంది మాకు. అది
వీళ్ళ మీద చర్యలు తీసుకో.
ఆయన మీద చర్య తీసుకోవాలని మేము కూడా అనుకుంటున్నాం. ఫస్ట్ ఒక బిడ్డని అమ్మేశాడు, పురిట్లో బిడ్డని. మళ్ళీ ఇప్పుడు 7 సంవత్సరాల బిడ్డని కూడా అమ్మేస్తున్నాడు. మా బిడ్డలను కూడా ఎలా చేస్తాడని మాకు భయంగా ఉంది. బిడ్డలు ఎక్కడైనా పంపించాలన్నా కూడా మాకు భయం వేస్తుంది.
పిల్లడు ఫస్ట్ బిడ్డ అమ్మేసినాడు, ఇది మళ్ళీ రెండో బిడ్డ. అందుకని మాకు తెలవదు. ఇక మేము పనులు బాటలు పోయేవాళ్ళము. నిన్న పనులు పోతే మా పిల్లలు కూడా ఎత్తుకునే అమ్మేస్తారు.
ఇది 4 5 ఉంటుంది.
ఎంతమా?
4 5 ఉంటుంది.
ఎన్ని సంవత్సరాలమ్మా?
7 సంవత్సరాలు అంటారు.
7 సంవత్సరాలంట వాడు చెప్తున్నా, అమ్మి చెప్తుంది నాకు.
అందుకని మాకేం తెలవదు. వాళ్ళు ఇంటి వెళ్తున్నారు, వాళ్ళు భార్య భర్త.
ఎక్కడ ఏ ఊర్లో అమ్మేసి ఏ ఊరు తీసుకెళ్ళాము?
ఏ ఊరు మాకు తెలవదు. వాళ్ళు మన దాన్నే వచ్చినారు. నెలకు వారం కూడా కాదు. బట్టల కాడి నుంచి మామూలుగా బట్టల కాడి నుంచి వచ్చేవాళ్ళు అనుకున్నాం మేము. మేము పనులు బాటలు పోయేవాళ్ళు, మాకేం తెలుసు.